బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు దొందు దొందేనని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై చేస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వ్యాఖ్యలను తప్పుపట్టారు. ఇక జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ హాజరయ్యారు. మండలంలో నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇదే కార్యక్రమంలో మండలానికి ఇరవై మందితో పాటు ఎండపల్లి మండలానికి చెందిన పదిహేడు మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలను కేంద్రంలో ఉన్న bjp party నయవంచన చేస్తుందని మండిపడ్డారు. కొత్తగా వచ్చిన తెలంగాణ బీజేపీ అధ్యక్షుడికి ఏమీ తెలియదంటూ ప్రజల్లో తిరిగిన వ్యక్తి కాదంటూ సెటైర్ వేశారు. బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో ఉన్న వాళ్ళు బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్పై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీసీల రిజర్వేషన్ల విషయంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల తీరు ఒకటేనని విమర్శించారు.
కొత్తగా వచ్చిన మా అధ్యక్షుడు పాపం ఆయనకి ఏం తెలుసు, ఆయన ప్రజలలో ఉన్నోడు కాదు, ప్రజలలో తిరిగినోడు కాదు. కొత్తగా వచ్చిన బీజేపీ అధ్యక్షుడు ఏది పడితే అదే మాట్లాడతాడు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాట్లాడే మాట ఏదైతే ఉందో నయవంచన అనే మాట, నయవంచన చేసింది మీరు. ఈ దేశంలో ఏదైతే కేంద్రంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి అటు ఈ బీసీలను కానీ, ఎస్సీలను కానీ, బలహీన వర్గాలను కానీ, అట్టడుగు వర్గాలను కానీ, పేద వర్గానికి కానీ ఏదన్నా ఒక్కటి కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు అధికారంలో ఉన్నట్టు మీకు ఏదైనా మంచి పని చేసినా మీరు? ఇలా మీరు ఏది పడితే అదే మాట్లాడితే బీజేపీ అధ్యక్షులు గారికి రేపు రాబోయే కాలంలో ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలనో, తెలంగాణ రాష్ట్రంలో మీకు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు. బీజేపీ కానీ టీఆర్ఎస్ స్టాండ్ ఏమున్నాయి, దొండు దొండే దొండు దొండే. వాళ్ళు నిజంగానే చిత్తశుద్ధి అంటే వాళ్ళ కేంద్రం వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళు న్యాయంగా సరే మేము మేము ఏం చేసినామో ఏం చేయలేదు, వాళ్ళ కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది కదా. భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది కదా, మరి అక్కడ చేయమను, అక్కడ చేయమను, అక్కడ అక్కడ వారు ఏ విధంగా చేస్తారో చేయమనండి. సరే మేము కులగణన అనేది మొత్తం అధికారులను పంపించి కుల కుల సేకరణ చేసి కులగణనకు ముఖ్యమంత్రి గారి చట్టాన్ని చేసి పంపించిండు. మరి మీరు ఏ విధంగా చేసే ప్రక్రియ మొదలు పెట్టండి. అది ప్రక్రియ మొదలు పెట్టలే. ఏ రాష్ట్రంలో ఈ భారతీయ జనతా పార్టీల పక్షాన మీ ప్రభుత్వంలో ఉన్నట్టు ముఖ్యమంత్రులు ఎక్కడ కూడా బీసీల గురించి మాట్లాడరు.